Mr_Rapak_Chintu మీరే పెట్టుకున్నారా, వేరే వాళ్ళు ఇచ్చారా?
Chintu నా పేరు, దానికి రపాక్ యాడ్ చేసి నేను ఏదంటే అది చేస్తుండే, అన్న చెప్పిన పని చేస్తున్నా నేను.
అంటే ఏమేం పనులు చేస్తుండే?
ఏది పడితే అది చేస్తున్నా, అన్న ఏది చెప్తా అది కొట్టమంటే కొడుతున్నా.
అంటే లైక్ ఏది ఎవరా అన్న? ఏంటి మన భువనగిరిలో ఇప్పటికీ ఇలాంటి రౌడీజాలు జరుగుతున్నాయా?
చాలా ఉన్నాయి ఇంకా
అట్లాగే అంటే అలాంటి డైలాగ్సే చెప్పాలని ఎందుకు అనిపించింది? ఎవరి మీద మీకు పగ కక్ష ఉందా?
ఉన్నారు.
వాళ్ళని వాళ్ళని థింక్ చేస్తూ వాళ్ళని గుచ్చుతున్నారా?
నాకు దుష్మన్లు ఉన్నారు, దుష్మన్లు అంటే నాకు ఇష్టం.
ఉమ్,
మనం డైలాగ్ కొడితే ఎదుటోడు స్టోరీ పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
వాని శత్రువు ఉంటాడు కదా, వాని శత్రువుకి వినిపేటట్టు డైలాగ్ కొడతాను నేను.
దోస్తాని చేస్తా అంటే జిగరిస్తానా, దుష్మని చేస్తా అంటే చెప్పు, అదే దుష్మనిలా మీ డాడీని నేను. ఆ ఆ.
దుష్మన్లు అంటే ఏంటి? ఎలా మీకు శత్రువులు ఎట్లయ్యారు మీకు?
దుష్మన్లు అంటే ఒక శత్రువులు.
దేనికయ్యారు?
శత్రువులు ఎట్లయినా అంటే ఇక
అసలు ఏం గొడవలు చేస్తావు చెప్పు? చీమని చంపుతావా, దోమని చంపుతావా, ఎట్లాంటి గొడవలు చేస్తావు?
మనిషినే చంపనీకైతే రెడీ ఉంటాను నేను. అట్లాంటి గలీజ్
అయితే ఇప్పుడు డైలాగులు కొట్టుకునే బదులు పోయి డైరెక్ట్ గా వాళ్ళని కొట్టే దమ్ము లేదా మరి? మరి కొ- వాళ్ళనే పోయి కొట్టొచ్చు కదా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే.
మరి ముందు నా ముందే మాట్లాడవచ్చు ఆడిగిట్లా.
వాడికి భయం కదా, వాడు నీ లెక్క డేరింగ్ డాషింగ్ కాదు కదా, అందుకే వెనక పోయి గుస గుస పెడుతుండు. పోయి గట్టిగా కొట్టాలి నువ్వు అని పట్టుకొని, నీ డైలాగులు కొడితే ఏమొస్తుంది?
వాడిని ఏం చేయాలి తెలుసా?
ప్రతి వీడియోలో నాకు ఒక బూతు కనిపిస్తుంది తెలుసా?
అవును,
ఎందుకు అట్లా అట్లా బూతులు కొడితే ఫేమస్ అవుతారని ఫాలో అవుతున్నారా? ఇదేం కాన్సెప్ట్ అయ్యా నాకు అర్థం కావట్లేదు. పని చేసుకొని ఎదిగేటోళ్ళని చూసినాము, లేదంటే
వైరల్ కావాలి మనం. ఇప్పుడు మీరు ఎందుకు పిలిచి నా దగ్గర ఏదో టాలెంట్ ఉందన్న పిలిచింది.
టాలెంట్ అని కాదు, ఎందుకు బూతులు మాట్లాడుతున్నారని క్వశ్చన్ చేయడానికి పిలిచినావు. సో ఇట్లా ఫేమస్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నా ఎండ్ ఆఫ్ the day? ఇట్లా బూతులు మాట్లాడడం వల్ల సొసైటీలో మంచి పేరు వస్తుంది అనుకుంటున్నారా, చెడ్డ పేరు వస్తుంది అనుకుంటున్నారా? హాయ్, హలో, నమస్తే, welcome to E ninety six T V. నేను మీ అలంకృత. గైస్, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫేమస్ అవుతుంటారు ఇన్స్టాగ్రామ్ లో, బట్ తను మాత్రం తనదైన స్టైల్లో, అంటే డిఫరెంట్ గా ఒక్కొక్కరు ఒక్కొక్క జోనర్ లో ఫేమస్ అవుతుంటారు. సార్ కూడా ఒక సపరేట్ డిఫరెంట్ డివిజన్ అన్నమాట అది. సో వెతుక్కుని ఫేమస్ అయ్యారు. సో ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే Mr_Rapak_Chintu గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి, ఎందుకంటే ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి వచ్చారనే విషయాలు నేను మీకు ఈ వీడియోలో తెలియచేయబోతున్నాను. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఫస్ట్ యాక్చువల్లీ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
ఓకే.
రపక్ Chintu అంటే ఏంటది?
రపక్ అంటే ఆర్పార్ ఉంటాం.
ఆర్పార్ ఆర్పార్ అంటే
రపక్ అంటేనే ఆర్పార్, ఏదంటే అది చేసేస్తాం.
ఓకే, రపక్ అని.
ఒక అన్న పెట్టింది నాకు ఆ పేరు అట్లా. ఉమ్.
ఓకే, అది తెలంగాణ లాంగ్వేజా, ఆంధ్ర లాంగ్వేజా, తమిళనాడా?
తెలంగాణనే, తెలంగాణనే.
తెలంగాణనే. Mister Rapak Chintu.
ఆ.
So full name కూడా మీరు Chintu అయినా? క్యూట్ నేమ్ పృథ్వీరాజ్.
కాదు, రియల్ నేమ్ పృథ్వీరాజ్.
మీరు ముదిరాజ్లా?
కాదు, ఎస్సీ మాదిగా.
ఓకే, అయితే రాజ్, పృథ్వీరాజ్.
ఉమ్.
ఓకే, సో ఈ పేరు పెట్టు వేరే వాళ్ళు పెట్టిర్రా మీరే? అంటే ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అని, క్వీన్ అని, సితార్ అని పెట్టుకుంటారు.
పృథ్వీరాజ్ అని, పృథ్వీరాజ్ అని.
ఆహా, అట్లా Mr_Rapak_Chintu మీరే పెట్టుకున్నారా, వేరే వాళ్ళు ఇచ్చారా?
Chintu నా పేరు, దానికి రపాక్ యాడ్ చేసిండు.
ఓకే,
నేను ఏదంటే అది చేస్తుండే, అన్న చెప్పిన పని చేస్తున్నా నేను.
అంటే ఏమేం పనులు చేస్తుండే?
ఏది పడితే అది చేస్తున్నా. అన్న ఏది చెప్తా అది.
అంటే లైక్ ఏది, ఎవరు అన్నా ఎవరిని?
కొట్టమంటే కొడుతుండే, ఎవరినంటే అలానే. అన్న దగ్గర తప్పు చేస్తే కొట్టేస్తున్నా నేను.
ఏంటి మన భువనగిరిలో ఇప్పటికీ ఇలాంటి రౌడీసాలు జరుగుతున్నాయా?
చాలా ఉన్నాయి ఇంకా,
ఉన్నాయా?
ఇంకా బయట లేగలేదు,
ఓకే, సో ఏది చేయమంటే అది చేస్తుండే, కొడుతుండేనా?
కొడుతుండే.
ఎవరెవరిని కొడుతుండే, ఎలాంటి టైప్ ఆఫ్ వాళ్ళని?
ఎలాంటి అంటే అన్న దగ్గర తప్పు చేస్తే కొడుతుండే, నాకు చెప్తూనే కొట్టేస్తుండే.
మీ అన్న ఎవరు ఇంతకి?
అన్న అని అన్నుంటాడు, చెప్పాలా పేరు చెప్పొచ్చు కదా, సల్మాన్ అని అన్నుంటాడు, పాములు పడతాడు.
ఆ చెప్పండి. ఓకే, మామూలు పడుతుంటారు.
ఉమ్.
ఓకే, సో ఆయన ఏం చెప్తా, ఆయన డానా మీకు?
దాని కాదు, ఒక అభిమానం అన్న.
ఏ ఇవన్నీ వింటుంటే నిబ్బా నిబ్బి స్టోరీ లాగా అనిపించట్లేదా చెప్పు?
కాదు కాదు, నిజం.
ఒక అన్న చెప్తే ఇంకొకరిని కొట్టడం ఏందో చెప్పు.
కొట్టేస్తుండే నేను అట్లా, నిజంగా సీరియస్.
ఆయన అంటే అభిమానం ఎందుకు వచ్చింది?
అన్న ఒకప్పుడు మస్తు చేస్తుండే.
పాములు పడతాడనా?
ఆ, పాములు పడతాడని కాదు, పాములు పడతాడని కాదు, సేమ్ నా లెక్కనే ఉంటుండే అన్న అప్పుడు.
పాములు పడతాడనా?
అన్న లెక్క నేను అయిపోయినా అట్లా.
ఓకే, ఏమో ఎక్కడ పోలికో ఎక్కడ మ్యాచింగో, సరే whatever. So Mister Rapak Chintu గారు, ఎస్, మీది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
okay. భువనగిరే మాది, ప్రాపర్ భువనగిరే.
ప్రాపర్.
ఆ, అమ్మ డాడీ చనిపోయాడు. అమ్మ, అన్న, నేను, వైఫ్, వదిన, అక్క.
మీకు ఒక విషయం తెలుసా? మీ వీడియోలో డెప్త్కి వెళ్ళి చూసే వరకు మీకు పెళ్ళైందంటే ఎవరు నమ్మరు తెలుసా?
అవును
అలాగే ఉన్నారు చిన్న క్యూట్ బాయ్ లాగా.
అవునవును.
సో సడన్ గా పెళ్ళి ఏంటి మరి అయిపోయిందని ఎవరికి తెలియదు.
అప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది చేసుకొని.
Okay,
Love and arrange.
love and arranged. So అవన్నీ విషయాలు బోల్డ్ ఉన్నాయి మనం ఇంకా చర్చించుకోవడానికి.
అవును.
ఎస్, సో అసలు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది?
నేను
దట్టు ఒక డివిజన్ తీసుకొని ఇలాంటి డైలాగ్స్ చెప్పాలి, ఇలాంటి బీజిఎం యాడ్ చేయాలని, అంటే మొత్తం అవే ఉన్నాయి మీకు కంప్లీట్ గా, ఒకటి రెండు అడప దడప మ్యూజిక్ యాడ్ చేసి ఉన్నాయి.
ఆ,
సో ఎందుకు చేయాలనిపించింది అవి?
నేను ఫస్ట్ టిక్ టాక్ చేస్తుండే. ఆ టిక్ టాక్లో ఇట్లా ఇట్లనే డైలాగ్స్ చేస్తుండే.
ఓకే
ఆ టిక్ టాక్లో ఫార్టీ కే ఫాలోవర్స్ ఉండే. అప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్ గురించి తెలియదు.
ఓకే
ఇట్లనే అందరు రీల్స్ చేస్తుంటే అరే నేను ఇట్లా చేసి చూద్దాం బాబాయ్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టిన, అది వైరల్ అయిపోయింది.
ఓకే.
ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాయి ఇన్స్టాగ్రామ్.
బట్ మీ దాంట్లో వ్యూవర్షిప్ చూస్తే చాలా ఉంది, లైక్స్ షేర్స్ ఉన్నాయి.
హ్మ్.
బట్ మీ దాంట్లో ఎందుకు ఫాలోవర్స్ అక్కడే ఆగిపోయారు థర్టీ ప్లస్ లోనే?
అయితే నాకు ఫోన్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పటికి ఇట్లా లేదు.
అవునా?
నిజంగా ఇప్పటికి ఐఫోన్ లేదు.
ఓకే
ఆ, అన్న ఒక అన్న ఫోన్లో తీసుకుంటాను నేను. ఒక అన్న ఫోన్లో ఫ్రెండ్ గాని ఫోన్లో తీసుకొని ఎడిట్ చేసుకొని నేనే పోస్ట్ చేసుకుంటా.
ఓకే
ఆ, వాని దాంట్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది.
ఓకే. సో అట్లా మీ ఇన్స్టాగ్రామ్ వేరే వాళ్ళ ఐడికి ఇస్తే వాళ్ళు మీ ఐడి నుంచి వేరే అమ్మాయిలకు మెసేజ్ పెట్టారు?
చెయ్యరు, ఆ నమ్మకం నాకు ఉంది.
అట్లా ఎట్లా నమ్ముతాం?
నేను నమ్ముతా అది.
నమ్ముతాం. ఇప్పుడు నీ దగ్గర ఏ ఫోన్ ఉంది?
నమ్ముతా. నా దగ్గర వివో ఫోన్ ఉంది.
ఓకే.
ఆ.
సో దేంట్లో అయినా వివో కూడా కెమెరా బాగా పనిచేస్తుంది కదా, ఐఫోనే కావాల్సిన పని లేదు కదా.
అంటే అలా స్లో మోషన్ ఉండదు.
ఆహా, స్లో మోషన్ ఉంటుంది.
స్లో మోషన్ ఉండదు, క్లారిటీ ఉండదు.
ఓకే. సో దానివల్ల వీడియోలు తీయకుండా మధ్యలో మధ్యలో ఓకే.
మధ్యలో మధ్యలో అయిపోయినా.
సో మరి అట్లాగే అంటే అలాంటి డైలాగ్సే చెప్పాలని ఎందుకు అనిపించింది? ఇంకా చాలా బోల్డ్ ఉన్నాయి అంటే మీ పర్సనాలిటీకి చాలా మంచి మంచి లవ్ మెలోడీస్ ఉంటాయి, సో what ever ఉంటాయి.
అవును.
అవి తీయకుండా మీరు ఓన్లీ డైలాగ్సే అంటే ఎవరి మీద మీకు పగ కక్ష ఉందా?
ఉన్నారు.
వాళ్ళని వాళ్ళని థింక్ చేస్తూ వాళ్ళని గుచ్చుతున్నారా?
ఆ, నాకు దుష్మన్లు ఉన్నారు.
ఉమ్,
దుష్మన్లు అంటే నాకు ఇష్టం. మనం డైలాగ్ కొడితే ఎదుటోడు స్టోరీ పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాని శత్రువు ఉంటాడు కదా, వాని శత్రువుకి వినిపేటట్టు డైలాగ్ కొడతా నేను.
ఓకే, వేరే వాళ్ళ కోసం మీరు ఈ డైలాగులు చేస్తున్నారు.
ఆ, నాకు ఇట్లా దుష్మన్లు ఉన్నారు.
ఆ, ఆ,
దుష్మన్లు అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళకి ఇట్లా కొడతా నేను డైలాగ్. నేను వాళ్ళ కోసం కొడతా, వాళ్ళు స్టోరీలో పెట్టుకుంటారు మిగతా వాళ్ళు చూసేటోళ్ళు అందరు.
ఆ. దుష్మన్లు అంటే ఏంటి, ఎలా మీకు శత్రువులు ఎట్లా అయ్యారు మీకు, దేనికయ్యారు?
దుష్మన్లు అంటే ఒక శత్రువులు. శత్రువులు ఎట్లయినా అంటే ఇక కొంతమంది ఉంటారు, ప్రతి ఒక్కరి కళ్ళకి నేను శత్రువు లెక్కనే అనిపిస్తాను. దగ్గరకు వస్తేనే ఆ మిత్రుడు అని తెలిసేది.
ఉమ్,
వాళ్ళకి ఎట్లా అంటే నేను డైలాగులు కొడుతున్నా కదా, డైలాగులు కొట్టినందుకు అరే ఈడేం రా డైలాగులు కొడుతున్నా అని చెప్పి అట్లా శత్రువులు అయిపోయారు.
ఆ, ఆ.
అట్లా రెండు మూడు సార్లు నొల్లిలు గిట్ల అయిపోయాను,
అంతేగాని గొడవల ఇష్యూల వల్ల అయితే కాదు.
గొడవలు గిట్లా చేస్తా, అట్లా ఇట్లా శత్రువునైనా
ఆ. అసలు ఏం గొడవలు చేస్తావు చెప్పు? చీమని చంపుతావా, దోమని చంపుతావా, ఎట్లాంటి గొడవలు చేస్తావు?
మనిషినే చంపనీకైతే రెడీ ఉంటా నేను. నాతో వస్తే, నా దగ్గరకు వస్తే పక్కా అయితే రౌడీగా చూసేటోళ్ళకి చెప్తున్నా, చూసే కళ్ళకి నేను రౌడీ లెక్కనే అనిపిస్తా, కానీ నా దగ్గరకు వస్తేనే తెలిసేది నేను మంచిగా చెడ్డనా.
అసలు మీదేంది రౌడీజమా లేదంటే? ఆ. అదే మంచోనో చెడ్డనో తెలుస్తుంది, కానీ డైలాగులు అయితే కొడుతున్నారు కదా దుష్మన్లు ఉన్నారని.
అవును,
ఏ టైప్ ఆఫ్ దుష్మన్లు వాళ్ళు? అంటే మీరేం చేశారు, వాళ్ళు మీకు ఎట్లా శత్రువులు అయినారు?
మన వెనకాల ఉంటారు, మనతోనే ఉంటారు, మన గురించి బయట తప్పుగా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు డైలాగులు కొట్టుకునే బదులు పోయి డైరెక్ట్ గా వాళ్ళని కొట్టే దమ్ము లేదా మరి?
అట్లాంటి గలీజ్గా ఉంది నాకు దమ్ము.
మరి కొ- వాళ్ళనే పోయి కొట్టొచ్చు కదా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే.
మరి ముందు నా ముందే మాట్లాడవచ్చు ఆడిగిట్లా.
వాడికి భయం కదా, వాడు నీ లెక్క డేరింగ్ డాషింగ్ కాదు కదా, అందుకే వెనక పోయి గుసగుస పెడుతుండు. పోయి గట్టిగా కొట్టాలి నువ్వు అని పట్టుకొని నీ డైలాగులు కొడితే ఏమొస్తుంది?
వాడిని ఏం చేయాలి తెలుసా? ఆ భయాన్ని అట్లనే మెయింటైన్ చేయాలి, కొట్టొద్దు దాన్ని.
ఉమ్, అదేంటి
కొడితే ఇంకా ఎక్కువ అయిపోతుంది అది. ఆ భయాన్ని అట్లనే మెయింటైన్ చేయాలి.
వాడు ఎక్కువ చేస్తారా?
అరే కొట్టేది ఇంతే కొడతాడు అనుకుంటాడు.
ఆ,
మన దగ్గరకు వచ్చినప్పుడు డైరెక్ట్ కొట్టే కొట్టే అసలు కొట్టొద్దు అసలు ఫస్ట్ అని అదే మెయింటైన్ చేయాలని.
ఉమ్, ఉమ్. మీరేమైనా పొలిటీషియనా లేకపోతే రౌడీనా? మీ ముందు మంచిగా ఉండి మీ వెనకాలకెళ్ళి ఆ కసకస చేయడానికి చెప్పండి, ఏముంది అసలు మీ దగ్గర మ్యాటర్ ఏముంది మీ గురించి పోయి వెనకాల బ్యాడ్ చెప్పడానికి? అంత స్పెషాలిటీ, అంత ప్రత్యేకత ఏంటి?
నేను ఇట్లా ఇప్పుడు నేను ఎట్లా అంటే నేను డైలాగులు కొడుతున్నా, అరే ఈడు ఏం చేయడురా భయ్, వీనితో ఏమవుతుంది అని చెప్పి కొంతమంది చెప్తారు.
ఉమ్, ఉమ్,
అరే ఈడు ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అని చెప్పి ఇంకొంతమంది చెప్తారు.
ఉమ్.
నేను ఎట్లానే చేసుకుంటా, వాళ్ళకి ఎందుకు, అంతేగా.
ఓ దాని గురించా? మీరు చదువుకోలేదా, ఎదగలేదా? ఇంకా చిన్నపిల్లలు లెక్క కొట్లాడుకుంటారు ఏందయ్యా?
కాదు కాదు, చదువుకున్నా చదువుకున్నా చిన్నపిల్లలకి ఎందుకు కొడుతున్నా, నాకు పెళ్ళి అయిపోయింది
చిన్నపిల్లలు లెక్క కొట్లాడుకుంటారు ఏంది? మరి కొట్లాటలు ఏంటంటే నాకైతే అట్లనే అనిపిస్తుంది.
అందుకని ఆపేసిన, పెళ్ళి అయింది కాబట్టి ఆపేసిన వాళ్ళు.
ఓకే, చదువుకున్నావా?
చదువుకున్నా, టెన్త్ చదువుకున్నా.
ఏ ఎంతవరకు చదివారు? టెన్త్ వరకు. దాని తర్వాత
దాని తర్వాత డాడీ చనిపోయినంటే జాబ్.
జాబ్ చేస్తున్నా. ఏం జాబ్ చేస్తున్నా?
నేను సికింద్రాబాద్ స్టేషన్లో పార్సల్ ఆఫీస్లో చేసేటప్పుడు, ఇప్పుడు ఆపేసిన, ఆపేసి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది.
భువనగిరి నుంచి సికింద్రాబాద్ వస్తారా మీరు డైలీ డ్యూటీకి?
ట్రైనే కదా,
ఓహో, ట్రైన్లో వస్తారు, ట్రైన్లో వెళ్తారు.
అంతే.
ఓకే, సో ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారు ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ అన్న ఉంటాడు చందన అని, డి చందన అని ఒక అన్న ఉంటాడు. అన్న దగ్గర డ్రైవింగ్ చేస్తున్నాను నైట్. పూల పూల మార్కెట్ పోవాలి, గుడ్డి మల్కాపూర్లో.
ఓకే, సో కష్టం అనిపించట్లేదా అప్పుడు ఎందుకు చదువుకోలేదు, జాబ్ చేస్తే బాగుండే వేరే జాబ్ అని ఇట్లా ఇవన్నీ డ్రైవింగ్ పార్సల్ దాంట్లో పనిచేస్తుంటే అనిపించట్లేదా?
అప్పుడు కొంచెం ఇంట్లో టైట్ పొజిషన్ ఉంటుండే, అట్లా మమ్మీ జాబ్ వెళ్ళిపోయినా.
ఓకే, బట్ టెన్త్ వరకు చదువుకున్నా you are educated. Okay, but మరి ఇన్స్టాగ్రామ్ లో బూతులు ఎందుకు వస్తున్నాయి అంటే మీరు ఆల్రెడీ ఎడ్యుకేటెడ్ కదా.
అదే అదే ఇది ఇదే
సో అంటే ఇప్పుడు అమ్మల దగ్గర నుంచి మొదలు పెడితే అయ్యల దగ్గర వరకు వేస్తా దేక్తనే ఉన్నారు.
ఆ గలీజ్ మాటలు ఉండే ఉండే
ఆ
ఫస్ట్ అమ్మని తీయం మనం.
లేదు అంటే అదే ఏ నేను మీ మీ దాంట్లో చూపించాలా, అమ్మల గురించి కూడా ఉంది టాపిక్, అయ్యల గురించి కూడా ఉంది.
అంటే ఎల్మిడి ఒక మాట ఉంటుంది అంతే,
సో అది అట్లా మాట్లాడడం తప్పని కదా. మీరు చూస్తే డీసెంట్ గా ఉన్నారు,
తప్పే కానీ మనం డైలాగ్ కొట్టాలని చెప్పి కాన్సెప్ట్ కొట్టేస్తాం.
బట్ చదువుకున్నారు, డీసెంట్ గా ఉన్నారు, బట్ డైలాగ్ కొట్టాలి కదా అని కొడితే మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. అది మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
ఇక అట్లా ఇట్లా ఆలోచిస్తే మనం ఎదగలేము ఇక.
కానీ ఏ రీజన్ లేకుండా అట్లా వర్డ్స్ వాడడం అనేది తప్పనిపిస్తుంది నాకు.
నేను రీజన్ లేని డైలాగ్ ఎందుకు కొడతా చెప్పు?
రీజన్ ఉంది
రీజన్ ఉంది.
మరీ అమ్మలక్కల దగ్గరికి వెళ్ళేంత రీజనా?
ఓ అట్లా పోలే, అట్లా పోలే.
మరి ఇంత భయం ఉన్నప్పుడు చేయడం ఎందుకు? ప్రతి వీడియోలో నాకు ఒక బూతు కనిపిస్తుంది తెలుసా.
అవును,
ఎందుకు అట్లా అట్లా బూతులు కొడితే ఫేమస్ అవుతారని ఫాలో అవుతున్నారా?
వాడిని తిడుతుంటే వాడు బయట నా గురించి చెప్పాలి, నేను ఎదగాలి. అట్లా
ఇదేం కాన్సెప్ట్ అయ్యా నాకు అర్థం కావట్లేదు. పని చేసుకొని ఎదిగేటోళ్ళని చూసినాము, లేదంటే
వైరల్ కావాలి మనం. ఇప్పుడు మీరు ఎందుకు పిలిచి నా దగ్గర ఏదో టాలెంట్ ఉందన్న పిలిచింది.
టాలెంట్ అని కాదు, ఎందుకు బూతులు మాట్లాడుతున్నారని క్వశ్చన్ చేయడానికి పిలిచినావు.
వాడు నా గురించి గలీజ్గా బయట చెప్తారు కాబట్టి నేను వాడి గురించి గలీజ్గా తిడతా.
ఓయమ్మో, అసలు ఇన్స్టాగ్రామ్ లో ఏమవుతుందో ఏమో దేవుడా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరున్నారు. ఇది ఇది వెరైటీ కాన్సెప్ట్, నేను ఎక్కడ వినలేదు తెలుసా సీరియస్లీ. ఇది డిఫరెంట్ గా ఉంది.
అందుకనే మనం కొత్త ఒకటి చేస్తాం.
అంటే వైరల్ అవ్వడం కోసం బూతులు తిడుతున్నారు అనమాట.
వైరల్ కోసం కాదు, వాని కోసం నేను తిడుతున్నా. నాకు ఎవడైతే శత్రువు ఉన్నాడో వాని కోసం తిడుతున్నా.
ఓకే, సో ఇట్లా ఫేమస్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నా end of the day?
Famous అయ్యి ఏం చేస్తాం, వైరల్ కావాలి ఫస్ట్ మనం.
వైరల్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నా?
మార్కెట్లో మనం పేరు కమాయించాలా.
పేరు గమాయించి
ఇట్లనే మరి నువ్వు నా దగ్గర టాలెంట్ ఉందని పిలిచినావా, పైసలు సంపాదించాలా,
ఎట్లా ఏ విధంగా పైసలు వస్తాయి వైరల్ అయితే?
చేసుకోవాలి మనం. ఇప్పుడు ఎట్లా చేస్తారు ఇన్స్టాగ్రామ్లో గేమ్స్ ఆడుతారు, ఆ గేమ్స్ అయితే మనకు లేవు, ఇంకా వాడడం మనం. నాకు ఇట్లా వచ్చినాయి కానీ అట్లాంటివి నేను కానీ వైరల్ కావాలి మనం.
ఓకే, ప్రమోషన్స్ చేసుకొని పైసలు సంపాదించాలి.
ప్రమోషన్ చేసుకుని అంతే.
ఓకే, ఇప్పటి వరకు వచ్చాయా ప్రమోషన్స్ ఏమైనా?
వచ్చినాయి కానీ నేను చేయలే. ఏ ప్రమోషన్ అంటే ఆ గేమ్ ఉంది చూసినావా, చేసిన వీడియో పెట్టి మళ్ళీ డిలీట్ చేసిన అంతే.
ఎందుకని?
ఎక్కువ కొంతమంది ఖరాబ్ అయిపోతారు అట్లా వీడియో వల్ల, అది ఆ గేమ్ వల్ల వద్దురా అబ్బాయి అని చెప్పి డిలీట్ చేసిన. త్రీ డేస్ ఉంచిన అంతే.
ఓకే, సో ఆ క్లారిటీ ఉంది కానీ నీ వీడియోల బూతుల వల్ల జనాలు పాడైతారని క్లారిటీ మాత్రం లేదనమాట.
అట్లా ఉంది ఉంది కానీ నేను నా శత్రువులకే కొడుతున్నా కదా, చూసేటోళ్ళు చూస్తారు
ఎక్కడి నుంచి వస్తారు శత్రువులు? అసలు మిమ్మల్ని చూసి ఎవడైనా మిమ్మల్ని శత్రువులు చేసుకోవాలనిపిస్తాడా చెప్పండి?
అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళకి అనిపిస్తుంది, నీకు అనిపిస్తలే కానీ వాళ్ళకి అనిపిస్తుంది.
నాకు అనిపించట్లేదు. ఓకే, వాళ్ళకి అనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి ఇలా ట్రెండ్ అయ్యారు. మీ వైఫ్ ఎలా సపోర్ట్ చేస్తుంది మీకు?
అంతే. ఆమె తిట్టొద్దంటారు అసలు ఫస్ట్.
తిట్టొద్దంటారా? ఎంత గుడ్ గర్ల్.
తిట్టొద్దంట, తిట్టొద్దంటది. మనం బయటకు వెళ్దాం అని చెప్పి నేను చెప్తుంటా. నేను వీడియోలు చేస్తాను, నాకు వీడియోలు అంటే ఇష్టం అంటే పెళ్లి కాకముందుకు ఇట్లా చేస్తుండే. ఇక ఆమె సరే తీ చెయ్యి అని చెప్తుంది, గలీజ్ మాటలు మాట్లాడొద్దని చెప్తుంది. అలా మమ్మీ డాడీ వింటారు కదా, మాట్లాడొద్దని చెప్తుంది.
ఓకే, అప్పుడు మీరేం చెప్తారు? ఆయన ఏం తిడుతున్నారు అంటే పెళ్ళం మాట వినట్లేదు మీరు.
తింటా మస్తు తింటా.
మీరు పుష్ప ట్రైలర్ చూడలేదా? పెళ్ళం మాట వింటే ఎలా ఉంటుందో సూపర్ స్టార్.
చూసిన చూసిన చూసిన
మరి వినాలి కదా, మళ్ళీ ఎందుకు బూతులు కొడుతున్నారు?
ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల మారుస్తున్నా.
తన కోసమేనా లేదంటే సొసైటీ వాళ్ళ కోసం?
ఆమె కోసం, ఆమె కోసం, జనాల కోసం ఇట్లా.
ఇట్లా బూతులు మాట్లాడడం వల్ల సొసైటీలో మంచి పేరు వస్తుంది అనుకుంటున్నారా? వైరల్ విషయం పక్కకు పెడితే మంచి పేరు వస్తుంది అనుకుంటున్నారా, చెడ్డ పేరు వస్తుంది అనుకుంటున్నారా?
నాకైతే మంచిగా అనిపిస్తుంది, చూసేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుంది నాకు తెలియదు.
అంటే already you're mature guy.
అవును
So మనం ఒక పని చేస్తున్నాం, ఒకటి మాట్లాడుతున్నాం, ఒక బూతు మాట్లాడినా మంచి మాట్లాడినా దీనివల్ల అసలు సొసైటీలో మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనేది తెలిసిపోతుంది మీకు ఆల్రెడీ.
అవును,
సో మీరు ఇలా బూతులు మాట్లాడడం వల్ల మీకేం అర్థమవుతుంది? సొసైటీ నుంచి రెస్పెక్ట్ వస్తుంది అనుకుంటున్నారా, డిస్రెస్పెక్ట్ వస్తుంది అనుకుంటున్నారా?
నాకైతే రెస్పెక్ట్ వచ్చింది. చాలా మంది సెల్ఫీలు దిగుతారు నాతో.
సో సెల్ఫీలు దిగడం రెస్పెక్ట్.
అట్లా అంటలే నేను, అంటే మంచి మంచి అనుకున్న వాళ్ళకి సెల్ఫీ దిగుతారు, చెడ్డగా అనుకున్న వాళ్ళకి చెడ్డనే.
మీకు ఒకటి తెలుసా, జనాలు ఎలా ఉంటారంటే నువ్వు మంచి చేయి చెడ్డ చేయి, సెల్ఫీలు అయితే దిగుతారు, వాని వెనకాల వెళ్ళి తిడతారు.
అవును
సో సెల్ఫీలు దిగడం అనేది మంచి పేరు అనేది నేనైతే ఒప్పుకోను.
అవును ఒప్పుకోరు కరెక్ట్. మంచోళ్ళకి మంచోళ్ళు అయితే వచ్చి సెల్ఫీ దిగుతారు, చెడ్డోళ్ళు అయితే వాళ్ళు దిగరు. అరే ఏంద్రా యాటిట్యూడ్ అనుకుంటారు. నా యాటిట్యూడ్ ఇంతే,
ఓహో, వాళ్ళనే చెడ్డోళ్ళు మంచోళ్ళు చేసేస్తున్నారు, మీరు మాత్రం మీకు మీరు మంచోళ్ళు మీరు చెడ్డోళ్ళు అని మాత్రం మీరు నేమ్ తీసుకోవట్లేదు, అంతేనా?
నేను మంచోడిని, చెడోళ్ళకి చెడు.
ఓయమ్మా, ఇది కూడా డైలాగ్ కొట్టేసి ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయిపోద్ది. ఎస్, సో మరి మీ లవ్ స్టోరీ ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
టిక్ టాక్లోనే స్టార్ట్ అయింది.
టిక్ టాక్ లవ్ స్టోరీయా? చాలా మంది నేను ఇంటర్వ్యూ చేసిన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చాలా మంది ఏంటి ఇలా సోషల్ మీడియా లవ్ తోనే వస్తున్నారు, చాలా మంది బ్రేకప్ అయిపోయినాయి కూడా విన్నాను. సో మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
అవును, నా లవ్ స్టోరీ నేను టిక్ టాక్లో దేశముద్ర సినిమాలో ఒక డైలాగ్ కొట్టిన, ఏది ఎప్పుడు టెంప్ట్ అయితే ఎప్పుడు నెంబర్ పెడుతున్నా ఎత్తుకెళ్ళిపోతాను డైలాగ్ ఉంటా. ఆ డైలాగ్ నేను టిక్ టాక్లో పోస్ట్ చేస్తే ఆమె కామెంట్ పెట్టింది, సరే రా అని చెప్పి పెట్టింది.
ఏమని?
ఎక్కడ ఉంటావు అంటే నేను సికింద్రాబాద్ ఉంటా అన్న. దానికన్నా ముందు నా ఫ్యాన్ అంట ఆమె, వీడియోలు చూస్తూ ఉండే ఆమె.
ఆహా, ఓకే. అప్పుడు టిక్ టాక్ లో ఎంత మంది ఉండే ఫాలోవర్స్?
థర్టీ టూ కేమో ఉండే.
Okay, nice.
సో కామెంట్ పెట్టింది, తర్వాత ఏం జరిగింది?
ఎక్కడ ఉంటావు అంటే సికింద్రాబాద్ అన్నది. అయ్యా నేను ఇట్లా సికింద్రాబాద్ డ్యూటీ చేస్తా అని చెప్పి అనగానే, అవునా ఎక్కడ చేస్తావు అంటే ఇట్లా సికింద్రాబాద్ చేస్తా అని చెప్పిన. అట్లా అట్లా ఫస్ట్ ఒకసారి నా ఫ్యాన్ ఆమె, చాలా పెద్ద ఫ్యాన్ ఆమె, ఇక కలిసింది. కలిసిన తర్వాత ఇక ఆమె స్టోరీ మొత్తం చెప్పింది. ఇట్లా నేను చదువుకుంటా, నేను ఇప్పుడు ఎయిత్ క్లాస్ అది అని చెప్పింది. ఆమె ఎయిత్ క్లాస్ అప్పుడు,
అప్పుడు ఎయిత్ క్లాస్ ఉండేనా?
Eighth class.
Okay, three years back ఇది.
ఆమె కలిసిన ఒక ఫోర్ మంత్స్ తర్వాత నేనే ప్రపోజ్ చేసిన.
ఓకే. అప్పుడు పెళ్లి చేసుకోవాలంటే మేజర్ మైనర్ ఇట్లా బాల్య వివాహం అవన్నీ ఉంటాయి కదా, అవి ఏం ఆలోచించలేదా?
అప్పుడు చేసుకోలే నేను పెళ్ళి. అవును, నేను ప్రపోజ్ చేసిన. ఆమె ఒక త్రీ డేస్ తర్వాత ఆలోచించి యాక్సెప్ట్ చేసింది.
అప్పుడు మీ ఏజ్ ఎంత ఉంది?
నా ఏజ్ సెవెంటీన్ ఎయిటీన్ ఉండే.
సెవెంటీన్ కి అప్పుడే లవ్.
నేను డ్యూటీ చేసిన సెవెంటీన్ ఎయిటీన్కి.
ఓకే. సో మరి అంత చిన్న పాప అంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పాపని ఎలా ప్రపోజ్ చేయాలనిపించింది? తనలో ఏం నచ్చింది మీకు?
అంటే ఆమె నన్ను మంచిగా చూసుకునేది.
ఏంటి కలిసిన ఎన్ని రోజులకు అర్థమైంది ఇది?
అంటే ఒక వన్ మంత్కి ఇట్లా మంచిగా ఉండాలి, నువ్వు ఏం చేయొద్దు అది ఇది అని చెప్పి మంచిగా చెప్పేది.
వన్ మంత్ కి. అంటే ఏం చెప్పేది అవి?
ఇట్లా గొడవలలో పోతే అప్పుడు చాలా గొడవలలో పోతున్నాను నేను. ఇట్లా గొడవలలో పోవద్దు, మంచిగా ఉండాలి, డ్రెస్సింగ్ స్టైల్ మార్చేసి అప్పుడు వేరే చేస్తుండే. అన్నీ చెప్పింది. అరే ఇంత మంచిగా చూసుకుంటుంది అని చెప్పి ప్రపోజ్ చేసిన. త్రీ డేస్ తర్వాత యాక్సెప్ట్ చేసిన.
సో ఆ తర్వాత ఎన్ని ఇయర్స్ పెళ్లి చేసుకోకుండా అలా లవ్ స్టోరీని నడిపారు?
Four years
four years ఉన్నారు. ఆఫ్టర్ that పెళ్లి చేసుకున్నారు. ఏజ్ లో పెళ్లి చేసుకున్నారు?
ఆమె త్రీ మంత్స్ అదే త్రీ ఇయర్స్ అవుతుంది.
ఓకే, మీరు త్రీ ఇయర్స్ అయింది. అదే ఇప్పుడు మీరు ప్రపోజ్ చేసింది ఎన్ని ఇయర్స్ అయింది?
అంటే నేను సెవెంటీన్ ఉండే, నా love story four years, fifth year marriage అయిపోయింది.
Okay ఓకే, సాధించారు మొత్తానికి అయితే. కొట్లాట పెట్టుకునేదా బాగా?
ఎవరితో నమ్ముతున్నా ఎప్పుడు కొట్లాడుకోలే, ఎప్పుడు లేదు, ఎప్పుడు రాలే,
మీరిద్దరు కొట్లాడుకునేది ఎప్పుడైనా? లవర్స్ అన్నాక కొట్లాట ఉంటదిగా. ఇదేంది ఆ పాప చిన్న పాప మెచ్యూరిటీ ఉండదు, కొట్లాడతారు కదా. మీరు కూడా అంత మెచ్యూర్ ఏం కాదు అప్పుడు ఆ ఏజ్ కి.
అసలు ఎప్పుడు గొడవ ఇట్లా కాలే. మ్యారేజ్ అయినాక అయింది. అంటే నేను ఎప్పుడు కొట్టలే మరి, మ్యారేజ్ అయినాక అయింది.
ఓకే ఓకే, ఎందుకని?
ఇట్లా ఈ వీడియోల వల్లనే అయింది. చేయొద్దు చేయొద్దు అని చెప్పి.
ఓకే, ఆమెకు ముందు నుంచి అసలు వీడియోల వల్లే కదా పరిచయం అయింది. ఎట్లా చేయదంటే
టిక్ టాక్ ఎట్లా అంటే ఈ డైలాగ్లతో కాదు, కొన్ని లవ్ లవ్ వీడియోలు తీస్తున్నాను.
అట్లయితే ఓకే అంటాను ఆమెకి.
అర్థం కాలే.
ఆమెకి అట్లా చేస్తే ఓకేనా ఈ డైలాగులు కాకుండా అంటున్నా.
అట్లా చేస్తే ఓకే, ఈ డైలాగ్ ఉంటుంది అంటది
ముందే చెప్పలేదా మరి పెళ్ళికి ముందు ఇవన్నీ ఇట్లా కాదు అట్లా కాదు?
తెలుసు. అంటే కొంచెం కొంచెం మార్చు అని చెప్తారు అంతే.
ఓకే ఓకే.
ఒకటేసారి ఎవరు మారలేరు కదా.
సో అంటే పెళ్ళికి ఒప్పుకున్నారా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పించారా, జంప్ అయ్యారా?
ఒప్పుకోరు ఒప్పుకోరు, జంప్ కాదు ఒప్పించిన.
ఒప్పించారా? మీరే మాట్లాడారా?
ఫస్ట్ ఆమె మాట్లాడింది ఇంట్లో, తర్వాత నన్ను రామని పిలిచారు. నేను మా అన్న పోయినా.
ఓకే, ఏం మాట్లాడారు?
ఇక డైరెక్ట్ వాళ్ళు పెళ్లి చూపులు వేసేసారు.
ఓకే, పోనీలే.
ఆమె ఏం మాట్లాడిందో తెలియదు ఇంట్లో. తర్వాత ఏడ చేస్తావు డ్యూటీ అంటే ఇట్లా చేస్తా అని చెప్పిన. ఏడ ఎంతవరకు చదువుకున్నావు అంటే టెన్త్ వరకు చదువుకున్నా అని చెప్పిన.
సరే సరే అని చెప్పిర్రు. ఆ పూలు ఇచ్చిర్రు, ఆ పండ్లు ఇచ్చిర్రు, అంతే.
కథం అయిపోయింది, కథం హోగయా. ఇప్పుడు ఎప్పుడైనా ఫీల్ అయ్యావా ఇంత తొందరగా ఎందుకు పెళ్లి చేసుకున్న దేవుడా అని?
ఏం ఫీల్ కాలే,
ఒక్కసారి కూడా? ఎస్. అయితే ఇంట్లో సపోర్ట్ మంచిగా చూస్తుంది.
ఎందుకంటే ఆమె మంచిగా చూస్తుంది. ఉమ్.
ఓకే. ఏమో మళ్ళా ఆమె వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారంటే మళ్ళీ మీరు చేసే చిల్లర గొడవలు అన్నింటి గురించి కూడా చెప్పి మళ్ళీ మన ఇంటి మీద పంచాయతీకి వస్తాడని చెప్పి ఒప్పించిందేమో ఆమె. అట్లేం లేదా? Yes, okay. ఈ టాటూస్ ఏంటి బాడీ మీద? చాలా టాటూస్ చూసాను మీకు.
ఇది మా కొడుకు పేరు ఇది.
కొడుకు కూడా పుట్టిండు అప్పుడే?
ఆ, కొడుకు <laughs>
వామ్మో, ఈ సంగతి నాకు తెలీదు. ఓకే, పేరేంటి కొంచెం చూపిస్తారా?
నిహాంత్.
Nihanth, twenty eight one two thousand twenty two.
ఉమ్.
ఇక్కడ రెడ్ కలర్ ఏంటది?
మా వైఫ్ నేమ్
ఏం పేరు అది?
షారు.
షారు,
ఆ, మొత్తం శారద నేమ్.
శారద, షారు. ఇట్లా నేమ్స్ టాటూ వేయించుకుంటే విడిపోతారంట కదా, ఈ ఫిలాసఫీ నమ్ముతారా మీరు?
అవన్నీ మూడు నమ్మకాలు.
మూడు నమ్మకాలేనా?
ఉమ్.
నమ్మకాలు ఏం లేవంటారా? ఎస్. ఇంకా ఇక్కడ ఇక్కడ ఇవన్నీ చూసాను ఏంటి?
ఇవి అప్పుడు వేయించుకున్నాను నేను, పెళ్లి కాకముందుకే వేయించుకున్నాను.
ఏంటి ఫోర్ స్టార్సా అంటే ఏంటి మీనింగ్ ఏంటి?
అట్లా వేయించుకున్నా, ఈ మీనింగ్ ఏం లేదన్నా, అట్లా వేయించుకున్నా అంతే.
ఓకే, మరి ఇక్కడ ఫ్రంట్ లో మామ్ డాడా?
ఇది మమ్ డాడ్.
ఇక్కడ ఏంటి ఇవన్నీ కాలినాయి? సిగరెట్ తో కాల్చుకున్నాయి.
సిగరెట్ నూనెది.
ఓకే, నూనె కాలింది.
ఆ, అట్లాంటి ఏం లేదు.
ఓకే,
సేపు చాక్తోనే పోసుకుంటుండే, ఆ సిగరెట్ అచ్చలు ఎందుకు పెట్టుకుంటున్నా?
it side? ఆహా, it's front side.
ఆ, అమ్మనే
అమ్మనే మళ్ళీ సేమ్. మీ అమ్మ అంటే నీకు అంత ఇష్టమా?
చాలా ఇష్టం.
మీ దగ్గర ఉంటుందా ఇప్పుడు?
ఉమ్.
ఓకే, తను ఎలా ట్రీట్ చేస్తుంది మిమ్మల్ని, ఎలా సపోర్ట్ ఇస్తుంది?
డాడీ లేడు, డాడీ ప్రేమ మొత్తం అమ్మ మీద పెట్టుకుంటా, అమ్మ ప్రేమ నేను చూసుకుంటా.
ఓకే, సో ఓవరాల్గా అట్లా చూస్తున్నారు అనమాట.
ఆ, అవును.
ఎస్. సో బేసిక్గా మనకి ఇన్స్టాగ్రామ్లో చాలా మంది డైలాగ్స్ కొడుతుంటారు, చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చేస్తుంటారు. మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ అంటే ఇష్టం? మీరు ఎక్కువ ఎవరి వీడియోలు ఫాలో అవుతుంటారు?
యాటిట్యూడ్ డైలాగులు కొడతాను నేను.
మీరు కొడతారు కానీ ఎదుటి వాళ్ళ ఏ డైలాగ్స్ అంటే ఇష్టం?
ఉమ్. ఎదుటి వాళ్ళయా?
అంటే ఇప్పుడు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, వాళ్ళలో మీకు నచ్చే ఇన్ఫ్లుయెన్సర్ కానీ అస్సలు ఒక్కరు కూడా.
అవును. ఎవరు లేరు నాకు,
ఇదేం యాటిట్యూడ్?
ఎవరు లేరు. ఒకరిని చూసి నేనెందుకు లేస్తా?
ఆహా, అంటే నచ్చడం అనేది ఉంటది కదా, మీరు ఫాలో అవుతున్నారని చెప్పట్లే.
నాకు ఎవరు నచ్చరు,
మీరు అసలు ఎవరు నచ్చరా? ఎవరు డైలాగులు నచ్చవా?
నచ్చను
అసలు ఎవరి చూడరా?
చూడ నేను.
అదేంది
నా డైలాగ్ నేనే కొడతా, కాపీ కొట్టాను కానీ
కాపీ కొడుతున్నారని చెప్పట్లే. ఇప్పుడు మీలాగే ఆ మీలాగే చేసే వాళ్ళు ఉంటారు, అలా మీకెవరు నచ్చుతారు అంటున్నాను నేను.
ఎవరు నచ్చుతారో అని చెప్పి అడుగుతున్నాను. ఎవరు ఇష్టం లేదంటున్నాను నేను, అంతే కదా.
మస్తు క్రాక్ ఉంది తెలుసా, నువ్వు ఇంకా చిన్న అబ్బాయి, నీకు ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ పెరగలేదు.
చాలా ఉంది నాకు.
చాలా ఉందా?
ఆ.
ఏంది గొడవల కొట్లాటల వరకేనా అంకితం, ఇంకా ఏమైనా ఉందా?
అయ్యా అన్ని ఉంటాయి కదా, నువ్వు ఏది అడిగితే దానికి సమాధానం చెప్తాను నేను.
అసలు ఎవరు నచ్చకపోవడం ఏంది?
నాకెందుకు నచ్చుతారు?
అసలు ఒక్కరు కూడా నచ్చకపోవడం ఏంది?
అయ్యా ఎందుకు నచ్చుతారు? వాళ్ళది వీడియోలు ఎందుకు చూడాలి నేను? నా వీడియో చూస్తే చూస్తే లేకపోతే లేదు,
మరి మీ వీడియోలు చాలా మంది చూస్తున్నారు, మరి వాళ్ళ వీడియోలు చూస్తున్నారా?
వాళ్ళ ఇష్టం అది.
ఇదేం క్రాక్, అమ్మో అమ్మ శారదమ్మ ఎట్లా ఎగుతున్నావు అమ్మ ఈయనతోని, ఆ ఎడ్డమంటే తెడ్డమంటుంటే తెడ్డమంటే ఎడ్డమంటున్నాడు. చెప్పండి ఎలా ఇలా అయితే కష్టం కదా. కనీసం ఎవరైనా ఒకరు నచ్చుతారా అంటే వాళ్ళ పేర్లు చెప్పలేకపోతున్నారు.
చెప్పలేక కాదు, నాకు ఇష్టం లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను.
బేసిక్ గా అంటే గొడవలు పెట్టుకుంటా అన్నారు కదా, ఎలాంటి ఎలాంటి విషయాలకు మీరు మీ భువనగిరిలో రౌడీజం చేస్తుంటారు?
ఎట్లా అంటే నేను ఎవరితో గొడవ పెట్టుకోను సామాన్యంగా, నా దగ్గరకు వస్తే నేను గొడవ పెట్టుకుంటా.
ఓకే, జనరల్ గా. మరి అంతకుముందు చేసిన రౌడీజాలు ఏంటి?
జనరల్గా అంటే కావాలన్నా కొట్టాలా, మన దగ్గరకు వస్తేనే కదా.
మరి అంటే ఎవరు అన్న చెప్తే కొడతారు అది ఇది అని అన్నారు కదా.
అది పెళ్లి కాకముందు కాదే,
పెళ్ళయ్యాక ఏమైంది? మీ ఆవిడ క్లోజ్ చేసేసిందా కొట్లాటలు?
కొంచెం మారినా, కొంచెం మారినా, మొత్తం మారలే, కొంచెం మారినా, అర్థం మారే.
మారిరు తప్పని అర్థమైందా ఇప్పటికైనా అది? ఇంకా ఇప్పటికి
తప్పెందుకు మన దగ్గరకు వస్తేనే కదా, మనం ఎప్పుడు తప్పు చేయం, మన దగ్గరకు వస్తేనే కొడదాం మనం.
ఓకే. ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళారా
చాలా చాలా
మీరు? ఇప్పుడు నన్ను ఇండైరెక్ట్ గా బెదిరిస్తున్నారు ఇంటర్వ్యూలో, పోలీస్ స్టేషన్ లో పోయినా వాళ్ళని కొట్టినా వీళ్ళని కొట్టినా అని.
బెదిరిస్తలేని చెప్తున్నా, చాలా చాలా పోయినా.
ఎందుకని కొట్టారా పోలీసులు ఎప్పుడైనా?
అది నా గొడవలు కాదు, ఫ్రెండ్స్ గొడవలు.
వేరే వాళ్ళ గొడవలా?
వాళ్ళ గొడవలలో పోయి మనం కొట్టేది, వాళ్ళు మన మీద పెట్టేది.
అంటే మరి ఇంత డైరెక్ట్ గా నేను గొడవలకు పోయినా పోలీస్ స్టేషన్ లోకి పోయినా అంటారు కదా, మీరు తోపు అనుకుంటారా తురుము అనుకుంటారా? నాకు అర్థం కావట్లేదు.
ఎవరికి ఇగో నా అనుకున్న వాళ్ళకి నేను తోపే, వాళ్ళు ఏమని అనుకుని మీతో నాకు నేను తోపే.
మీకు మీరు తోపు తురుము ఏమైనా వేస్తారు.
తో ఏమైనా చేస్తా.
మరి ఎందుకు ఒక పెద్ద డాన్ లాగా డెన్ను పెట్టి జనాల్ని వెనకేసుకొని మెయింటైన్ చేసి రౌడీజమే చేయొచ్చు కదా, మళ్ళీ ఎందుకు డ్రైవింగ్ జాబ్ చేస్తున్నారు?
నా దగ్గర ఏడున్నారు జనాలు,
ఇప్పుడు ఒక గ్యాంగ్ ని మెయింటైన్ చేయొచ్చు కదా, నీకు అంత సత్తా ఉన్నప్పుడు, నువ్వు అంత తోపైనప్పుడు.
వద్దు అట్లా. నేనే ఖరాబ్ అయిపోయినా, ఇంకెందుకు ఖరాబ్ చేయాలి అందరినీ?
మరి తప్పుడు విషయాన్ని తప్పని తెలుసుకున్నాక కూడా మళ్ళీ చేస్తాను ఎట్లా అంటున్నారు మీరు?
దాన్ని కంటిన్యూ చేయాలి కదా. మనం ఒకటేసారి ఆగిపోయినాం అనుకో, మనం దొక్కేశారు.
తొక్కేసింది అని అసలు ఏముందని మీ దగ్గర మిమ్మల్ని తొక్కేయడానికి చెప్పండి?
నేను డైలాగులు కొడుతున్నా, దీనికి ఎందుకు రాబోయే అని చెప్పి ఏదో ఒక నొల్లు అవుతుంది. అవునా, నేను డైలాగులు కొడుతున్నా కావాలని పెట్టుకుంటారు కదా,
ఓన్లీ ఇన్స్టా రీల్స్ చూసుకొని మీరు రెచ్చిపోతున్నారు అనమాట, అంతకు మించి ఏం లేదు.
అంతే.
ఒకవేళ ఇన్స్టాగ్రామ్ మొత్తం టిక్ టాక్ లాగా బ్యాన్ చేస్తే మీ పరిస్థితి ఏంటి?
ఏమైతుంది, మన పని మనం చేసుకోవాలి.
నిజం చెప్పండి.
నిజంగా మన పని మనం చేసుకోవాలి.
మరి అప్పుడు ఎక్కడ పోతుంది ఈ తోపు తురుమంతా?
అంటే టిక్ టాక్ పోయినప్పుడు ఇట్లా ఏ ఏడవలే ఏడవలే పో ఇట్లా టిక్ టాక్ పోతుంది అన్నప్పుడే ఒక రెండు రోజుల ముందు వీడియోలు అన్ని చాలా వీడియోలు డౌన్లోడ్ చేసుకున్నా.
బాధపడ్డావా, ఏడ్చినావా? ఏడవాలి. ఓహో, ముందే ఇన్ఫర్మేషన్ వచ్చింది అనమాట. మళ్ళీ అవన్నీ ఇందులో దోచేసిరా?
తొయ్యలే.
ఓకే. ఇంకొకటి మీ ఐడిలో చూసాను, మీరు పోతురాజ్ గెటప్ వేసుకుంటారు కదా, అంటే అది వంశపార్యపర్యంగా వస్తుందా లేదంటే మీకు ఇంట్రెస్ట్ తోనే వేసుకుంటున్నారా?
అవును, నాకు ఒక డ్రీమ్ ఉంటుండే ఇట్లా పోతురా చేయాలని చెప్పి.
డ్రీమ్ అంటే పోతురాజ్ దేవుడు ఇష్టమా లేదంటే గెటప్ ఇష్టమా?
గెటప్ ఆ దేవుడు ఇష్టం నాకు.
పోతురాజ్. ఎందువల్ల అంటే చిన్నప్పటి నుంచి మీరు ఆయనను కొలుస్తున్నారా ఎట్లా?
కాదు, ఇంట్లో ఎల్లమ్మ తల్లి ఉంటుంది, అట్లా పోతురా చేసిన మస్తు ఇష్టం నాకు.
ఓకే.
అయితే ఒక కాడ మా ఇంటికాడ శామన్న అని ఉంటాడు, మా ఉస్తాద్ ఆయన. ఇట్లా ఆయన నేను ప్రోగ్రామ్ వేస్తే అన్న నేను ఇట్లా వేస్తా అని చెప్పి డైరెక్ట్ అడిగిన, అప్పుడప్పుడే వేయించేసింది.
సో అలా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఇప్పుడు చాలా మంది పోతురాజులు ఏంటంటే ఖాళీగా ఉన్నామనో లేదంటే లైక్ అంటే డబ్బులు ఇస్తారు కదా, ఇలాగ గెటప్ చేసినా కానీ డబ్బులు ఇస్తారు.
అవునవును
కొందరేమో ఆల్కహాల్ తాగి కూడా పోతురాజు గెటప్ వేసుకుంటారు.
అవును.
అసలు ఇలాంటివి చేస్తుంటారు కదా, అది నిజంగా రియాలిటీగా భక్తితో ఉందని నమ్మాలా, వేరే వాళ్ళు చేసేది జస్ట్ డబ్బుల కోసమే వేస్తున్నారు నమ్మాలా?
కొంతమంది ఎట్లా అంటే ఆల్కహాల్ తాగుతారు, నేను తాగా.
అసలు కంప్లీట్ గా లైఫ్ లోనే తాగరు.
ఏ తాగుతా కానీ పోతురాజు చేసేటప్పుడు తాగాను.
ఓకే ఓకే.
ఉమ్.
అంటే చాలా మంది అలాగా దేవుడి గెటప్ వేసుకొని తాగుతుంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఆన్సర్?
అవును తాగుతారు. ఇక వాళ్ళ ఎప్పటి నుంచో తాగే చేస్తుంటారు వాళ్ళు.
కానీ అది దేవుడిది కదా, అది అంటే ఇష్టంతో వేసుకునేది కదా, అది అందరూ వేయలేరు కదా.
కొంతమందికి ఎట్లా అంటే తాగుతూనే జర ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇక ఎగురుతారు కదా, కాళ్ళు నొప్పులు వేస్తుంటాయి, అట్లా తాగుతారు. ఉమ్.
తాగుతారు కొట్లే, అది తప్పు కాదంటారు.
ఇక ఏమో ఇక మనకు తెలియదు. నేనైతే తాగా, మిల్క్ తాగుతాను.
ఓకే.
మిల్క్ తాగి పోతురా చేస్తాను.
పోతురాజు వేషం వేసుకుంటారు.
ఉమ్.
ఓకే. సో ఒకవేళ if in case మీరు వైరల్ వైరల్ అయ్యి పాపులర్ అయ్యారు అనుకోండి ఇన్స్టాగ్రామ్ లో, ఏం చేస్తారు?
మీ నోటి దయ వల్ల కావాలి. నేను అట్లనే ఏం చేస్తారంటే చాలా మంది ఉన్నారు పూర్ ఫ్యామిలీ, వాళ్ళకి ఫస్ట్ హెల్ప్ చేయాలి.
అయ్యో ట్రై చేస్తున్నారు కదా, ఏమవుతారా అని.
ఉమ్.
వాళ్ళకి హెల్ప్ చేస్తారు
ఉమ్. ఒకవేళ అయితే మనం మెట్టెక్కితే
అయితే. మీరు మిడిల్ క్లాసా, లోవర్ మిడిల్ క్లాసా, రిచా?
అటు ఇటు మధ్యలో
మిడిల్ క్లాస్. ఓకే. మీ శాలరీ ఎంత వస్తుంది మంత్లీ?
నాకు ఎయిటీన్ థౌసండ్ వస్తుంది.
ఎయిటీన్ థౌసండ్ వస్తుంది, సరిపోతుందా?
సరిపో,
ఓకే. సో ప్రస్తుతానికైతే హ్యాపీ.
హ్యాపీ.
కానీ ఓన్లీ భువనగిరిలో మాత్రం కొట్లాట ఎత్తుంటారు. మీరు అట్లా ఫీల్ అవుతుంటారు? అక్కడ రౌడీజాలు ఎక్కడ ఉన్నాయి అబ్బాయి ఇంకా?
చాలా ఉన్నాయి.
మరి ఎందుకు అటు ముందుకెళ్ళట్లే ఇటు వెనక్కి వెళ్ళట్లే, భయపడి మధ్యలో ఆగుతున్నారు ఎందుకు?
నేనెందుకు భయపడుతున్నా? నేను భయపడతలే.
మరి ఎక్కడ చేస్తున్నారు? అటు ముందుకెళ్ళి రౌడీజం చేయట్లే, ఇటు వెనక్కి వెళ్ళి కూర్చోట్లేదు.
అయ్యో నేను కావాలని లొల్లి పెట్టుకుంటే పెట్టుకుంటాను, కానీ ఎవరితో పెట్టుకోను. నా దగ్గరికి వస్తేనే నేను లొల్లి చేస్తా అని చెప్తున్నా నేను.
అంతేనా?
ఉమ్.
ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇస్తారా మంచిగా?
చాలా.
మీ ఉద్దేశంలో ఫ్రెండ్షిప్ అంటే ఏంటి?
అయ్యో నాకనే ఇద్దరు దోస్తులు ఉన్నారు. ఆ? వాళ్ళ పేరు చెప్పొచ్చు కదా, ఆ, జాన్ వెంకట్ అని, కోటి ఆమె రమ.
చెప్పొచ్చు, మీ ఇష్టం అది. వీళ్ళు మీ జాన్లు ఎప్పుడు మోసం చేయలేదా మిమ్మల్ని?
ఆ, జాన్ చేయలే
తాగే దగ్గర తినే దగ్గర కూడా చూస్తుంటాం ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో, చేయలేదా?
చేయలే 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 ఎప్పుడు చేయలే.
ఓకే. ఇంకొకటి మీది బట్టల షాప్ ఏదో ఉందనుకుంటా, రాయల్ రాయల్ మీదేనా అది వేరే వాళ్ళదా?
రాయన్ రాయన్. ఉమ్. ఆ, మనదే.
సో అది మెయింటైన్ చేస్తూ మళ్ళీ జాబ్ చేస్తున్నారు.
ఆ, అంతే.
అది భువనగిరిలో ఉందా హైదరాబాద్ లో ఉందా?
భువనగిరిలోనే ఉంది.
అక్కడ ఉందా? ఓకే. మరి అదే ఎలా నడుస్తుంది బిజినెస్?
బాగానే నడుస్తుంది. ఆ, మనమేగా.
ఓకే ఓకే.
నేను వీడియోలు పెడుతుంటే వస్తుంటారు అందరు, నా ఫ్యాన్స్ వస్తారు ఎక్కువ మంది అయితే.
సేల్స్ బాగా నడుస్తున్నాయా?
ఆ, నడుస్తుంది.
మీరు ఎక్కడ తెస్తారు అవన్నీ క్లాత్స్ అవన్నీ?
ఢిల్లీ.
ఢిల్లీలో నుంచి తెస్తుంటారు.
ఉమ్.
బట్టల షాప్ బాగానే ఉంది, జాబ్ బాగానే ఉంది, కానీ నాకు కొంచెం అర్థం కాని విషయం ఏంటంటే ఈ కొట్లాటలు గొడవలే కొంచెం క్లారిటీ లేదనమాట.
మనం అన్నిట్లలో ఉండాలి.
చిన్న పిల్లలు లెక్క కొడతారు నాకు అవన్నీ మాట్లాడితే.
చిన్న పిల్లలే వాళ్ళ పెద్దోళ్ళ నేనేమన్నా.
ఎంత మీ ఏజ్ ఇప్పుడు?
అది twenty six
Twenty six. Okay, nice, పర్లేదు మిడిల్. సో ఎస్, ఫైనల్ గా thank you so much. Me videos ఇంకా చేయండి, ఇన్ని చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, బట్టల షాప్ నడుపుతున్నారు, అన్ని బాగానే ఉన్నాయి.
చేసా.
ఎప్పుడన్నా పోయి మీ పైల్వాన్లు మీ అన్నలు కొట్లాట ఏమని చెప్పేసి ఇంత బినామీ మాట్లాడి డబ్బులు ఇస్తారా? ఒక ఐఫోన్ కొనలేకపోతున్నావా?
అసలు నేను ఎవరిని అడగా చెప్తున్నా కదా, ఎవరిని అడగను.
ఉత్తి పుణ్యానికి ప- పని చేసి వస్తావు.
అంతే.
అంతే. ఇప్పటి నుంచి ఈయన బోనగిట్లా చూడండి, ఉత్తిగానే ఏం పని చెప్పినా వేసాడంట, అందరూ చేయించుకోండి మరి, చేయించుకోండి.
పక్కా చేస్తా, గుర్తుపెట్టుకోరి.
మరి ఐఫోన్ ఎందుకు కొనుక్కోవట్లేదు?
కొంటా, కొంచెం పైకి వచ్చినాక కొంటా.
ఫైనాన్షియల్ స్టేటస్ అంతా ఓకేనా ఇంట్లో?
ఆ, ఓకే.
మరీ లో ఉందా, మరీ హై ఉందా?
మధ్యలో ఉంది.
ఉమ్.
అదే మిడిల్ క్లాస్ అని చెప్తున్నా, మధ్యలో ఉన్నా.
ఉమ్. మధ్యలో.
ఉమ్.
Yes, okay. So yes, మీరు ఇంకా ఇలాగే వీడియోస్ చేయండి, కొంచెం అబ్బుతులు తగ్గిస్తే ఇంకా బాగుంటుంది. మేము కూడా చాలా హ్యాపీ. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా ఇవ్వండి. ఈ మధ్య కాలంలో సొసైటీలో ఏం జరుగుతుందో కొంచెం మీలాంటి వాళ్ళు చెప్తే మీ ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరూ వింటారు, వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది.
అవును
సో ఏం చేయాలి, ఏం చేయకూడదు, లైఫ్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలనే విషయాలు కూడా. ఇప్పుడు ఎంత పెద్ద డాక్టర్ తో వచ్చినా వినట్లేదు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లో చెప్తేనే నిబ్బా నిబ్బిగాలు నమ్ముతున్నారు.
అవును.
కాబట్టి మీరు కూడా అలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలని కోరుకుంటున్నా. Thank you so much. Final గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలు తీయరి. వీడియోలు వీడియోలు ఇంట్లో మమ్మీ డాడీ మమ్మీ డాడీ అందరినీ బరాబర్ చూసుకోవాలి. ఉమ్. ఇంట్లో ఇంట్లో చూసుకున్నాక బయటకు వెళ్ళాలి, అంతే.
ఓకే, ఎస్. సో గైస్ చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.